తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవాళ నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్లు దాఖలు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. తెలంగాణ ఎన్నికల నోటిఫికేషన్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ లైవ్ లో అందిస్తారు. కరుణాకర్.
సంధ్య, దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా నాలుగో విడత ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కాసేపటి క్రితం విడుదలైంది. అందులో భాగంగా మొత్తం పది రాష్ట్రాలకు సంబంధించిన తొంభై ఆరు ఎంపీ స్థానాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నేపథ్యంలో తెలంగాణకు సంబంధించి మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కావడంతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలైన పరిస్థితిని మనం చూస్తున్నాం. నోటిఫికేషన్ ఈ రోజు విడుదలైంది కాబట్టి ఈ రోజు నుంచే నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది. ఈ రోజు ఉదయం ప్రతిరోజు ఉదయం పద పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు దాఖలు చేసేందుకు ఈసీ సమయాన్ని నిర్దేశించిన పరిస్థితి. ఈ రోజు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఇరవై ఆరో తారీఖు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణకు ఆఖరి తేదీగా ఈసీ నిర్ణయించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నాలుగో విడత ఎన్నికలకు సంబంధించి పోలింగ్ వచ్చే నెల మే పదమూడున జరుగుతుంది. జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ ఫలితాలు వెలువడే పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది కాబట్టి రాజకీయ పార్టీలన్నీ కూడా ముహూర్తాలు చూసుకుంటున్నాయి. మంచి ముహూర్తం చూసుకొని ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ వేయాలని చెప్పి భావిస్తున్నాయి. ఈ రోజు కూడా నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో చాలా మంది అభ్యర్థులు నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి. అందులో ప్రధానంగా బీజేపీ నుంచి రఘునందన్ రావు కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, డీకేఆర్ నామినేషన్లు వేస్తున్నారు. రేపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేస్తున్న పరిస్థితి. ఈ విధంగా కాంగ్రెస్ నేతలు కూడా మంచి ముహూర్తాలు చూస్తున్నారు. అయితే ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల ప్రక్రియకు దాఖలు చేసేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో మంచి ముహూర్తం ఎప్పుడుంది, వాళ్ళ జాతక రీత్యా ఎప్పుడు నామినేషన్ దాఖలు చేస్తే గెలుపు అవకాశాలు ఉంటాయన్న దాని పట్ల కూడా అభ్యర్థులు పెద్ద ఎత్తున పండితుల ద్వారా నామినేషన్లు వేసేందుకు తేదీలను ఖరారు చేసుకుంటున్నారు. అయితే మనకున్న సమాచారం మేరకు ఈ నెల పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు ఈ మూడు రోజులు నామినేషన్ వేసేందుకు బలమైన ముహూర్తాలు ఉన్నాయని చెప్పి పండితులు చెప్తున్న నేపథ్యం కాబట్టి ఈ మూడు రోజుల్లో ఎక్కువగా నామినేషన్ దాఖలయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం నామినేషన్ దాఖలు చేసేందుకు ఎటువంటి నిబంధనలు అనుసరించాలన్న దానిపై నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొన్న పరిస్థితి మనం కనిపిస్తుంది. ఎందుకంటే కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి కలెక్టర్ కార్యాలయాల పరిస్థితి పరిధిలో దాదాపు రెండు వందల మీటర్ల పరిధిలో ఎటువంటి ర్యాలీలు నిర్వహించకూడదని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. దాంతోపాటు ఏదైతే ఆర్ఓ కార్యాలయం, రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం ఉంటుందో వంద మీటర్ల వరకు ఎటువంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. దాంతోపాటు అభ్యర్థికి సంబంధించిన మూడు వాహనాలు, ముందస్తు అనుమతి తీసుకున్న మూడు వాహనాలను మాత్రమే ఆర్ఓ కార్యాలయంలోకి అనుమతిస్తారు.
Okay
దాంతోపాటు నామినేషన్ వేసే అభ్యర్థితో పాటు మరో నలుగురికి మాత్రమే, అంటే మొత్తం అభ్యర్థితో కూడా మొత్తం ఐదు మందికి మాత్రమే నామినేషన్ వేసే కార్యాలయంలోకి అనుమతిస్తారు. కాబట్టి నామినేషన్ వేసేందుకు కూడా మొత్తం పదమూడు డాక్యుమెంట్లకు సంబంధించిన పూర్తి వివరాలు సమర్పిస్తేనే పూర్తి నామినేషన్ పరిశీలించిన తర్వాత అనుమతించే పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటు అఫిడవిట్లో కూడా ఎటువంటి తప్పులు లేకుండా ఏవైతే అభ్యర్థి నామినేషన్ దాఖలు చేస్తున్నారో అభ్యర్థికి సంబంధించిన నేర చరిత్ర, కేసులకు సంబంధించి, ఎఫ్ఐఆర్లకు సంబంధించి పూర్తి వివరాలు కూడా అఫిడవిట్లో ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే ఈసీ పేర్కొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
రైట్ కరుణాకర్.